ఇక్కడతోటి 2 అధ్యాయాలు పూర్తయ్యండి. మూడవ అధ్యాయానికి వచ్చేసరికి మహిషాసురుడు అనేటువంటి రాక్షసుడు, ఆ యొక్క రాక్షసుడిని సంహరించడానికి మహాలక్ష్మి అమ్మవారు పుట్టింది. పుట్టిన తర్వాత ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అమ్మవారు 33 కోట్ల మంది దేవతల యొక్క శక్తి అంతా కూడా తీసుకున్నటువంటిదే. ఆవిడ ఉగ్ర రూపంలో ఉన్నటువంటి తల్లి ఈ మహిషాసురుడి గురించి తెలుసుకున్నటువంటిదే. అతన్ని సంహరించడానికి యుద్ధరంగానికి వచ్చిందట. వచ్చేసరికి మహిషాసురుడు ఎన్ని రకాల అవతారాలు ఎత్తుతున్నాడంటే ఆవిడ దగ్గర ఉండేటువంటి ఖడ్గంతో ఖండించడం ద్వారా పశువుగా చనిపోతున్నాడు. పశువుగా చనిపోయి ఇంకో జంతువు కింద, 4 కాళ్ల జంతువులు ఎన్ని రకాలైతే ఉన్నాయో అన్ని రకాల జంతువుల కింద మారేటువంటి శక్తి ఉంది అతనికి అనమాట. ఇలా చనిపోయి ఇంకో రకంగా వస్తున్నాడు, ఇలా చనిపోయి ఇంకో రకంగా వస్తున్నాడు. అమ్మవారిని సంహరించడం ఇంకో అవతారంలో మళ్ళీ వచ్చాడు. అలాగ అమ్మవారి మీదకి అనేక రకాలుగా యుద్ధానికి వస్తూ ఉన్నట్ట. అలాగే వచ్చిన ప్రతిసారి అమ్మవారిని దూషిస్తూ వస్తూ ఉండేవాట. ఇప్పుడు కూడా మామూలుగా యుద్ధానికి వచ్చినట్టుగా వచ్చేవాడు కాదు. అటువంటి సమయంలో కుబేరుడు ఏం చేశాడంటే, అమ్మా నువ్వు కూడా ఏం చేస్తావంటే అక్కడ ఉండేటువంటిది పశుతత్వం, ఆ పశుతత్వంలోకి నువ్వు వెళితే గాని ఆ రాక్షసుని సంహరించేటువంటి మార్గం కనబడదు. కాబట్టి ఈ యొక్క మధువును నువ్వు స్వీకరించు అని చెప్పాడట. అది ఎలాగా అంటే విప్ప పువ్వు నుంచి వచ్చినటువంటి రసాన్ని తెచ్చి ఒక పాత్రలో పోసి అమ్మవారికి ఇచ్చేట. అయితే ఆ యొక్క మధువును అమ్మవారు స్వీకరించడం ద్వారా ఈవిడ కూడా ఉగ్రతత్వానికి వెళ్ళి పశుతత్వానికి వెళ్ళి ఆ యొక్క రాక్షసుని మహిషాసురుడు అనేటువంటి రాక్షసుని ఈ అధ్యాయంలో సంహరించడం జరిగింది. అందుకని దేవతలందరూ కూడా అమ్మవారికి mahishasura_mardini, ఇక్కడి నుంచి వచ్చిందనమాట mahishasura_mardini అనేటువంటి పేరు. మహాలక్ష్మి అవతారంలో mahishasura_mardini అవతారం ఈ రాక్షసుని సంహరించడం చేత అమ్మవారికి దేవతలందరూ కూడా ఇచ్చినటువంటి బిరుదు mahishasura_mardini. ఈ అధ్యాయంలో అమ్మవారు mahishasura_mardini కింద ఉంటారు. mahishasura_mardini ఇదం నమమ అనుకుంటూ స్వాహాకారం చెప్పుకుంటూ హోమాన్ని చేస్తూ ఉండండి. అందరూ కూడా మహిషాసురమర్దిని దేవ్యై నమః అనుకుంటూ నమస్కారం చేసుకుంటూ.